Tirupati జిల్లా వాకాడు మండలం రావిగుంటపాలెం పంచాయతీ పరిధిలోని తీపలపూడి గ్రామంలోని హరిజనవాడలో బల్లి ప్రసాద్, కృష్ణమ్మ దంపతుల పూరి గుడిసె విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని N3 news లో ప్రసారం చేయడంతో యువ నాయకుడు, టీడీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు భుజగేంద్రరావు వెంటనే స్పందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించి తక్షణ ఆర్థిక సాయంగా 5,000 రూపాయలను వారికి భుజగేంద్రరావు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ యువనేత భుజగేంద్రరావు మాట్లాడుతూ గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ కు సంఘటన గురించి వివరించగా ఎమ్మెల్యే స్పందించి బాధిత కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారని తెలిపారు. అదేవిధంగా బాధిత కుటుంబాన్ని టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, సీనియర్ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి పరామర్శించి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వాకాడ మండలం రావిగుంటపాలెం పంచాయతీ తీపలపూడి గ్రామానికి వచ్చినాం. ఎందుకంటే నిన్న షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక కుటుంబం పూర్తిగా ఇల్లు దగ్ధం అయిపోయింది. దీన్ని పరామర్శించడానికి మా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీనియర్ నాయకుడు విజయ్ రెడ్డి ఈ కుటుంబాన్ని పరామర్శించమని చెప్పి ఆ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ మధురెడ్డి గారు కానీ విజయ్ రెడ్డి గారు కానీ చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు వచ్చి నాకు తగ్గ సహాయం 5,000 రూపాయలు ఈ కుటుంబానికి తక్షణ సహాయంగా అందించడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో మనకి ఇదే గ్రామంలో ఒక వ్యక్తికి ఇల్లు ఇదే విధంగా దగ్ధం అయిపోతే గ్యాస్ వల్ల ఏ ఒక్కరూ ఆదుకున్న పాపాలు పోలేదు. అదేవిధంగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదని మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు పంపించి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఆర్థికంగా వాళ్ళకి ఇల్లు కూడా శాంక్షన్ చేయమని చెప్పి ఇమీడియట్గా అందరికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ కుటుంబం నిరాశలు అయిపోయినారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని తక్షణం అందించమని చెప్పి అందరితో మాట్లాడడం, ఎంఆర్ఓ గారితో ఎంఈఓ గారు పనిచేస్తున్నాం ఆయనకి. ఎందుకంటే పిల్లలకి చదువుకు సంబంధించిన బుక్స్ అన్నీ కాలిపోయాయి, ఇంట్లో వస్తువులన్నీ కాలిపోయినాయి, ఎటువంటి మంది అంతా రోడ్డు మీద పడిపోయారు. ఎందుకంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అందరూ గ్రామస్తులంతా కోరుకున్నారు. ఈ వాళ్ళని బట్టి మనం అందరికీ చెప్తున్నాం, ఏ కుటుంబానికి అన్యాయం జరగకుండా ఈ కుటుంబానికి అందరూ ఆర్థిక సహాయంతో ఆ కుటుంబాన్ని బాగుపరచాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Adi Shankara Group of Institutions, NAAC A+, NBA Autonomous Institution, All India GATE ranks 23, 64 and 87, 17 gold medal winners in JNTUA results, 10 Pratibha Awards by Government of AP. Our recruiters, HCL, Mphasis, Tata, Cognizant, CGI, Infosys, Wipro, Mindtree, Isuzu. Above 1000 students were placed in more than 40 companies. BTech courses, CSE, CSE AI, CSE DS, CSE AI and ML, ECE, Triple E, CE, ME. ఈ విద్యా సంవత్సరంలో మేము అందిస్తున్న నూతన కోర్సులు BBA, BCA, B Pharmacy.
EAPCET ICET code SANK. Adi Shankara Group of Institutions, Guduru.